సర్వాంగ కవచం ఎంతమందికి తెలుసు? సరే, చాలామందికి తెలియదు, ఎందుకంటే బైబిల్ చదవరు కాబట్టి. బైబిల్ చదివితే సెల్ ఫోన్ ఎవడు చూడాలి? లోకలో లోకంలో చెత్త అంతా ఎవడు చూడాలి? చూడరు. బైబిల్ చూడరు, బైబిల్ చదవరు. కాబట్టి సర్వాంగ కవచం అంటే తెలియదు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము చూడండి,
పదమూడవ వచనం.
ఒక్కసారి బైబిల్ తీసి చూడండి, బైబిల్ తీసి చూడండి, అండర్లైన్ చేసుకోండి. సర్వాంగ కవచం చదువు.
అందుచేతను మీరు
మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలవబట్టుటకును శక్తిమంతు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసును జోడు తొడుగుకొని నిలువబడుడి.
ఆ ఆ
ఇవన్నీ గాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
ఒక్కసారి మీరు నాకు చెప్పండి, ఈ మాటల్లో ఉన్నటువంటి వస్తువులన్నీ నీ అంతటా నువ్వు సంపాదించుకున్నావా, దేవుడు నీకు అనుగ్రహించాడా? రక్షణయను శిరస్త్రాణం నువ్వు కొనుక్కొచ్చుకున్నావా, దేవుడే నీకు పెట్టాడా? ఆ రక్షణయను శిరస్త్రాణం నీకు పెట్టడానికి ప్రాణం పెట్టాడు ఆయన. దేవుని వాక్య ఖడ్గం అనేది నీ అంతటా నీకుందా, లేకపోతే దేవుడే నీకు ఇచ్చాడా? అందరు చెప్పాలి ప్లీజ్, ఓకేనా? విశ్వాసమను డాలు నీ అంతటా నువ్వు సంపాదించుకున్నావా, దేవుడే నీకు అనుగ్రహించాడా? ఎందుకంటే హెబ్రీ పత్రికలో చెప్పాడు, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైన యేసు. మనలో విశ్వాసాన్ని మొలిపించింది ఆయన, అది కొనసాగిస్తూ నేటి వరకు నడిపిస్తుంది ఆయన. వాక్య ఖడ్గాన్ని ఇచ్చింది ఆయన, విశ్వాసపు డాలు ఇచ్చింది ఆయన, రక్షణ శిరస్త్రాణం ఇచ్చింది ఆయన. మంద సర్వాంగ కవచమంతా ఆయన ఇచ్చిందే. అందులో నీతి అను మయమరవు అన్నాడు. మయమరవు అంటే ఏం తెలుసా? సత్యమును దట్టి. సత్యం ఇచ్చింది ఎవరు మనకి? ఆయనే. నీతి అను మయమరవు అంటే పైన తొడుక్కుంటారే కవచం, అది. ఈ పైన శిరస్త్రాణం అంటేనేమో తలకు పెట్టుకునేది, మైమరవు అంటేనేమో ఈ భుజాల నుంచి కిందికి పొట్టదాకుంటుంది. ఇక వాడు ఏ బాణం కొట్టినా గుచ్చుకోదు. గుండెని పొట్టని ఈ భాగం మొత్తాన్నేమో మైమరవు ప్రొటెక్ట్ చేస్తుంది, శిరస్సునేమో శిరస్త్రాణము భద్రపరుస్తుంది. ఈ పైన మనం ధరించేటువంటి దాన్ని మైమరవు అంటారు.
ఆ మైమరవు పేరు నీతి. ఈ నీతి అనే మైమరవు ఆయనే మనకు ధరింపజేశాడు. దాన్ని మనం కలిగి ఉండకపోతే దేవుని నీతి నాది, క్రీస్తే నా నీతి, క్రీస్తే నా పరిశుద్ధత, క్రీస్తే నా జ్ఞానం, క్రీస్తే నా విమోచన అనే విషయం నీకు గ్రహింపు లేకపోతే సైతాన్ వేస్తాడు నిన్ను. మామూలుగా పీడించడు. నీ దగ్గర ఇంత చిన్న పొరపాటు జరిగిన వాడు వచ్చి కూర్చుంటాడు. పనికి మాలిందానా, నువ్వు అట్లాంటి దానివి, ఇట్లాంటి దానివి, పనికి మాలినవాడు, నువ్వు అట్లాంటి వాడు, ఇట్లాంటి వాడు అని వాడు కూర్చొని శోధిస్తా విసిగిస్తా ఉంటాడు. ఏ చిన్న పొరపాటు జరిగిందో దాన్ని ఆధారం చేసుకుని వాడు నిన్ను ఏలటానికి మొదలు పెడతాడు. అందుకని నీవు ఫస్ట్ గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఎల్లప్పుడూ కూడా క్రీస్తే నా నీతి, క్రీస్తే నా పరిశుద్ధత, క్రీస్తే నా జ్ఞానం, క్రీస్తే నా విమోచన. మొదటి కొరింథీ పత్రిక ఎక్కడుందో చూపిస్తున్నా చూడండి. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ముప్పయో వచనం నుంచి కిందికి చూడు.
అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును
ఆగాగా జాగ్రత్తగా వినాలి మీరు. ఆయన ఆయన నీతి మన నీతి కాదు, అసలు ఆయనే మనకు నీతి అయ్యాడంట. ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమునాయను.
నీతియు.
నిన్ను ప్రశాంతంగా ప్రార్థన కూడా చేసుకునేవాడు. నువ్వు ప్రార్థనకి మోకరిస్తావా? వాడు వచ్చి నీ పాపాల చిట్టా చూపిస్తాడు. ఇన్ని వంకర బుద్ధులు పెట్టుకొని, ఇన్ని వంకర పనులు చేసి, నువ్వు పెద్ద పరిశుద్ధురాల్లాగా ముసుకేసి హల్లెలూయా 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 అని ప్రార్థన చేస్తున్నా. నీ బతుకేందో తెలుసా నీకు? నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా? నీ ప్రార్థన వినబడిద్దా? నీతిమంతుల ప్రార్థన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై ఉండునని యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో రాయబడలేదా? పెద్ద నీతిమంతురాల్లాగా తెగ ప్రార్థన చేస్తున్నా, పెద్ద నీతిమంతుడిలాగా అని వాడు నీ పక్కన జస్ట్ అట్లా ఒక మాట వదలగానే ఆ ఫీల్ అంతా పోయిద్ది. నిజమేగా? నిజంగా నాలాంటి వాడు ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు వింటాడు? నేను మంచివాడిని కాదా, నేను మంచిదాన్ని కాదు, నాలాంటి దాని ప్రార్థన దేవుడు ఎందుకు వింటాడు అని వెంటనే నీకు నరాల వీక్నెస్ వచ్చింది. ఏం వీక్నెస్ వచ్చింది? నరాల వీక్నెస్ వచ్చి ప్రార్థన చేసిన కాసేపు కూడా నిశ్చయత లేని ప్రార్థన చేస్తావు గనక జవాబు రాదు. వాడికి కావాల్సింది అది. నువ్వు ప్రశాంతంగా ఉండకూడదు, నువ్వు ప్రార్థన కూడా నిశ్చయతతో విశ్వాసంతో చేయకూడదు. అందుకని వాడు ఏం అడ్డం పెడతాడు తెలుసా? నీ పొరపాట్లు నీ లోపాలన్నీ తీసుకొచ్చి నీ దగ్గర అడ్డం. ఆఖరికి నువ్వు నిలబడి ఆరాధించేటప్పుడు కూడా అబాబాబాబా ఏం ఆరాధిస్తున్నావురా పరిశుద్ధుడా, ఏం ఆరాధిస్తున్నావు మా పరిశుద్ధురాల్లో, నీ బతుకంత చండాలో ఏం ఆరాధిస్తున్నావు అంటాడు వాడు పక్కన చేరి. అప్పుడు ఆరాధన అందరూ ఆరాధిస్తుంటే నువ్వు మాత్రం ఇక ఆనందించలేవు, ఆత్మలో ఆనందించలేవు, పరవశించలేవు, ప్రస్తుతించలేవు, పాడలేవు, మైమరచి ఆయనలో లీనమవలేవు. నీ ఆరాధనను జడగొడతాడు వాడు. నీ అపరాధాలు తీసుకొచ్చి నీ ప్రార్థనలో నిశ్చయత, విశ్వాసం లేకుండా చేస్తాడు. అంతేకాదు, నీ మనసుని ప్రశాంతంగా ఉండనివ్వడు. వీటన్నిటికీ వాడు నీ లోపాలు, నీ పొరపాట్లు, నీ అవినీతి కార్యకలాపాలు తీసుకొచ్చి అడ్డం పెట్టి నిన్ను పదే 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 శోధిస్తాడు. నీ మనస్సును ఆడతాడు ఒక ఆటవాడు. మరి ఇప్పుడు వాడికి విరుగుడేంది? వాడిని తరిమి కొట్టే మార్గం ఏంది? ఒరే దౌర్భాగ్యుడా, నేను నీతిమంతున్నా నీకెవడు చెప్పాడు రా? నీకేం ఫోన్ చేశానా నేను? నేను పెద్ద మనిషిని, నేను మంచోడినా నీకేం ఫోన్ చేశానా? నా ప్రభు గ్రంథం చెప్పిందిరా, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని. అందులో నేను కూడా ఒకడిని. అయినా అయినా నేను ఆయన యందు, దైవ కుమారుని యందు, ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన రక్తములో కడగబడినందున, ఆయనను నేను నమ్మినందున అది నాకు నీతిగా ఎంచాడు. ఇంకా చెప్పాలంటే యేసే నా నీతి, యేసే నా పరిశుద్ధత. నా నీతిని బట్టి కాకపోయినా, నా పరిశుద్ధతను బట్టి కాకపోయినా, నాకు నీతి అయి ఉన్న క్రీస్తును బట్టైనా నా ప్రార్థన నా పరలోకపు తండ్రి వింటాడు. అర్థమైతే కొట్టు, లేకపోతే సర్దుకో. ఓకే, ఏం నిశ్చయిత ఉండాలి? మోకాళ్ళు వేసినప్పుడు వాడు అంటాడు, నువ్వు నీతిమంతుడువా అంటాడు. అఫ్ కోర్స్ నాలో నీకేం లోపాలు కనపడితే కనపడుతూ ఉండొచ్చు, కానీ నేను ధరించుకున్నవాడు నీతిమంతుడు, ఆయనే నా నీతి. నా నీతిని బట్టి కాదు, ఆయనను బట్టి నా ప్రార్థన నా తండ్రి దగ్గరికి వెళ్ళిద్ది. ఆయనను బట్టి నా ఆరాధన నా తండ్రి దగ్గరికి వెళ్ళిద్ది. ఆయనను బట్టి ఆయనను బట్టి సమస్తము నాకు సాధ్యమైద్ది. బా చూడు ఎంత ఆధారం అయ్యాడో చూడు యేసయ్య మనకి. అన్నిటికీ ఆయనే మనకు ఆధారం. యేసు రక్తాన్ని నువ్వు ఉపయోగించాలి, యేసు నామాన్ని నువ్వు ఉపయోగించాలి. యేసే నీ నీతి. చెప్పండి, ఇప్పుడు చెప్పండి, మీరు నీతిమంతులా కాదా? నేను నీతిమంతుడిని, నీతిమంతురాలు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నీతిమంతుడు నువ్వు దించావింది, మరి నువ్వే అడుగుతున్నావుగా. నీతిమంతుడను నీతిమంతురాలను అంటే ఏ తప్పు లేదు నీ దగ్గర, మరేం చేతులు ఎత్తావింది? అది కంప్లీట్ చేయాలి మీరు. నేను నీతిమంతుడను నీతిమంతురాలినే అయితే ఏసే నా నీతి, ఏసే నా పరిశుద్ధత. దేవుని కృపను బట్టి, కృపను బట్టి ప్రభు అయిన యేసుక్రీస్తును బట్టి నేను నీతిమంతుణ్ణి, నీతిమంతురాలిని, పరిశుద్ధుణ్ణి, పరిశుద్ధురాలిని. ఇది మీ స్టేట్మెంట్. ఇది మీ స్టేట్మెంట్. మిస్టర్ లూసీగాడికి నువ్వు ఇవ్వాల్సిన స్టేట్మెంట్ ఇదే. ఆ దిక్కుమాలినోడికి ఇవ్వాల్సిన స్టేట్మెంట్ ఇదే.
ఎందుకంటే ఆయనే మనకు నీతి వస్త్రమయ్యాడట. యేసు నీతిమంతుడు అన్న ఒప్పుకున్న వాళ్ళు చేతులు ఎత్తండి. యేసు నీతిమంతుడు. ఆ క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన్ని ధరించుకున్న వారమని బైబిల్లో ఉంది. ఏమండి, ఇప్పుడు నేను ఏ వస్త్రం వేసుకున్నాను? పెద్దగా చెప్పాలి, తెల్ల వస్త్రం. ఇదే నేను ఎర్ర వస్త్రం ధరించుకుంటే, రెడ్ కలర్ వేసుకుంటే నా ఒంటి మీద ఎరుపు కనపడిద్ది. బ్లాక్ కలర్ వేసుకుంటే బ్లాక్ కనపడిద్ది. గోల్డ్ కలర్ వేసుకుంటే గోల్డ్ కనపడిద్ది. నా లోపలి చర్మం కనపడదు, పైన ధరించుకున్న వస్త్రం కనపడిద్ది మీ అందరికీ. అంతేనా? నా లోపలి బాడీ కనపడుతుందా? కనపడదుగా, పైన ధరించుకున్నది. అలాగే దేవుడు మన వైపు చూసినప్పుడు మన పైన ధరించుకున్న యేసు కనపడతాడు ఆయనకి.